సో Sujana Foundation కింద రెండు కళ్ళండి. సుజనా సర్వీస్ సెంటరు రోజువారీ ఇష్యూస్ సార్ట్అవుట్ చేయడానికి, సుజనా ప్రాజెక్ట్ మేనేజ్మెంట్ ఆఫీసు ప్రాజెక్టులని మానిటర్ చేసుకోవడానికి. ఈ రెండు కనుక మేము కలిసి తీసుకెళ్తే బెస్ట్ ఎందుకు కాదు వెస్ట్. డివిజన్ని బెస్ట్ చేస్తేనే కాన్స్టిట్యున్సీ బెస్ట్ అవుతుంది. ఇరవై రెండు డివిజన్లకి నెక్స్ట్ జూన్ సెకండ్ ఆయన బర్త్డే రోజు the best division excellence awards introduce చేయబోతున్నాం.
ఓ
ఏ డివిజన్ వాళ్ళు ఎంత బాగా చేశారు, అది ఎవరు చేశారో అది మాకు అనవసరం. అది పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ కార్పొరేటర్ దగ్గరికి వచ్చిందా, లేకపోతే ఇతని దగ్గరికి వచ్చిందా, అతని దగ్గరికి వచ్చిందా, ఓకే మీ దగ్గర ఈ సంవత్సరం మొత్తం మీద వెయ్యి ఇష్యూస్ వచ్చినాయా, మీరు నైన్ హండ్రెడ్ ఇష్యూస్ క్లోజ్ చేశారు, this is the best అంటాం.
ఓ
ఆ నలుగురికి ఇచ్చేయండి అవార్డు, రికగ్నైజ్ చేయండి. అలాగే వాళ్ళకి ట్రైనింగ్లు ప్రొవైడ్ చేయండి, వాళ్ళ నాయకులుగా తీర్చిద్దండి. ఎవరు ఎలా పెరుగుతారు అనేది ఇక వాళ్ళ ఇష్టం. అంటే మీరు ప్యారలల్గా గవర్నమెంట్ సిస్టమ్ బిల్డ్ చేస్తున్నారా అని అడిగేవాళ్ళు కొంతమంది ఉంటారు. ఇది ప్యారలల్ సిస్టమ్ కాదు, ఇది స్వచ్ఛందంగా తమ సొంతంగా ప్రజలకు సేవ చేయాలనే వ్యక్తులు, గవర్నమెంట్ సహాయంతో పనిచేసే వ్యక్తులు వీళ్ళు. ప్యారలల్గా గవర్నమెంట్ బిల్డ్ చేయలేరు, అది ఎవరి వల్ల కాదు.
మీరు ఫౌండేషన్ కదా సార్, ఇలా ఎవరు?
ఫౌండేషన్ ఏంటంటే ఆ ప్రజల సమస్యను తీర్చడానికి ఒక స్ట్రక్చర్ ఉండాలి.
ఎస్.
ఏదైనా సరే ఎడహాగ్గా చేస్తే ఏమవుతుందంటే మనుషులు ఉన్నంత వరకే జరుగుద్ది. ఇక్కడ మనుషులు పనిచేసే వాళ్ళు ఉన్నంత వరకు జరుగుద్ది. స్ట్రక్చర్ నేను చెప్పింది లేకపోతే, ఈ స్ట్రక్చర్ ఉన్నప్పుడు అది లైఫ్ లాంగ్. అది మనుషులు ఇక్కడ పనిచేసినా చేయకపోయినా ఆ స్ట్రక్చర్ ఉండిపోవాలి ప్రజల సమస్యలు తీర్చడానికి. ఫౌండేషన్ ఎప్పుడూ ఉంటుంది.